వారంటీ ఇస్తా ఉన్నాం. దీంతో పాటు మన దగ్గర సింగిల్ డోర్స్ అనేది అందుబాటులో ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా శాంసంగ్ మనకు 14,000, 14,500 నుంచి అందుబాటులో ఉన్నాయి. విత్ వారంటీతో మనకి Samsung low end, high end versions లో ప్రైస్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా వాల్ఫుల్ ఇవన్నీ కూడా కలర్స్, ఈ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ glass models, latest arrivals, glass model చాలా బాగుంటాయి విత్ డిజైన్. ఇదంతా కూడా మన దగ్గర అన్ని మోడల్స్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి. ఇదంతా కూడా వాల్ఫుల్ స్టాక్ మన దగ్గర. దీంతో పాటుగా డబుల్ డోర్స్ కూడా ఉంటాయి. డబుల్ డోర్ మన దగ్గర 20,000 నుంచి స్టార్టింగ్ ఉంది. శాంసంగ్ ఉంది, ఎల్జీ ఉంది. ఇవన్నీ కూడా ఎల్జీ మోడల్స్. ఎల్జీలో చిన్న చిన్న లైట్ స్క్రాచెస్, డెంట్స్ ఉన్న ఫ్రిడ్జెస్ అన్ని కూడా విత్ వారంటీలో వస్తా ఉన్నాయి, ఆఫర్ లో వస్తా ఉన్నాయి. అటు పక్కన కూడా మన దగ్గర స్టాక్ అనేది ఉంది, చూద్దామండి. ఇది వచ్చేసరికి మనకి ఎల్జీలో డయాస్ మోడల్స్, పెద్ద మోడల్స్. ఇవి ఆఫర్ లో ఉన్నాయి, డిస్కౌంట్ లో ఉన్నాయి. 75,000 కి ఫ్రిడ్జ్ ఇస్తా ఉన్నాం. 1,13,000 ఉంటది ఇది. 1,20,000 ఎంఆర్పి ఉంది, డిపి 1,11,000 ఉంది. మనం ఆఫర్ లో ఇది 75 కి ఇస్తా ఉన్నాం. 75,000కి ఈ ఫ్రిడ్జ్ ఇస్తా ఉన్నాం, విత్ వారంటీ ఇస్తా ఉన్నాం. ఇది సామ్సంగ్ లో కొత్త మోడల్, 550 లీటర్లు వచ్చింది. ఎవరికైనా పైన కింద డోర్స్ కావాలి, మాకు పెద్ద ఫ్రిడ్జ్ కావాలి, స్టోరేజ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఈ ఫ్రిడ్జ్ చాలా బాగుంటదండి. ఇది మార్కెట్ లో ఇంచుమించుగా 90,000 దాకా ఉంది. 79,000, 78,000 ఉంది ఆన్లైన్ లో. మనం కేవలం 50,000కి ఇస్తా ఉన్నాం. 50,000కి ఇంత పెద్ద ఫ్రిడ్జ్ విత్ వారంటీతో సామ్సంగ్ లో ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా సామ్సంగ్ మోడల్స్, సామ్సంగ్ లో ఇవన్నీ కూడా సామ్సంగ్. ఇంతవరకు మన దగ్గర వాల్ఫుల్ కూడా ఉంటాయండి. వాల్ఫుల్ ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్. ఇది వచ్చేసరికి 23,000. 23,000 కి మనం కన్వర్టబుల్ ఫ్రిడ్జ్, డీప్ ఫ్రిడ్జ్ మనం మామూలు ఫ్రిడ్జ్ కింద వాడుకోవచ్చు. ఇంత డిజైన్ అంతా కూడా చాలా బాగుంటది, లేటెస్ట్ మోడల్స్. ఇదంతా కూడా వాల్ఫుల్ స్టాక్. మన దగ్గర వాల్ఫుల్ లో 20,000. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసరికి 20,000 కి ఇస్తా ఉన్నాం. 20,000 నుంచి మన దగ్గర ఫ్రిడ్జ్ అనేది అందుబాటులో ఉంది 20,000కి. దగ్గర గ్లాస్ మోడల్ ఉంది, మెరూన్ కలర్ ఉంది, గ్లాస్ లో డిజైన్ ఉంది. దగ్గర బీపీఎల్ ఉన్నాయి, సామ్సంగ్ ఉన్నాయి. అన్ని ఫ్రిడ్జెస్ అనేది మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. రండి, మన దగ్గర ఇంకేమున్నాయి చూద్దాం. మన ఫర్నిచర్ కి వెళ్దాం. ఇది ప్యూర్ మార్బుల్ డైనింగ్ టేబుల్ అండి. ఇది ఇంచుమించుగా 1,70,000 ఉంది రాయల్ ఓక్ లో. 1,70,000 ఉన్న ప్యూర్ మార్బుల్ డైనింగ్ టేబుల్ మనం కేవలం 55,000 కి ఇస్తా ఉన్నాం. 55,000కి పెద్ద డైనింగ్ టేబుల్ ఇది. చాలా క్వాలిటీగా ఉంది. ఇది విత్ చైర్.